నెల్లూరు నగరవాసి అరిగెల సాయిరాం రెడ్ క్రాస్ సభ్యులు 275 రోజులుగా రక్తదానంపై అవగాహన బైక్ అండ్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. సాయిరాంని కలెక్టర్తో పాటు ఉన్నతాధికారులు కూడా చాలామంది అభినందించారు.
నమస్కారం అండి. నా పేరు అరిగిల సాయిరాం. నేను Indian Red Cross Society blood సెంటర్లో మోటివేషన్ చేస్తున్నాను. మే 8, 2025 International Red Cross Day. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు 227 రోజులు జనాల్లో, ప్రజల్లో చైతన్యం రావాలని చెప్పి బ్లడ్ మీద రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అనే నినాదంతో జిల్లా పర్యటన 3000 కిలోమీటర్ల పైన సైకిల్ మీద నెల్లూరు టు కావలి, కావలి టు వింజమూరు, పామూరు, కలిగిరి, ఉదయగిరి, ఆత్మకూరు, బుచ్చి, సోమశిల ఇవన్నీ సైకిల్ మీద తిరిగి, నెల్లూరు టౌను, రూరల్ పరిధిలో సైకిల్ మీద తిరుగుతూ, అదేవిధంగా ఇంకా ఎక్కువ దూరం డిస్టెన్స్ కావాల్సి వచ్చేటప్పుడు బైక్ మీద ఈ విధంగా నేను చేసుకుంటూ, ఈ విధంగా ప్రచారం చేసుకుంటూ, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి నినాదంతో నేను చేస్తున్నాను ఈ కార్యక్రమం. ఇది నా సొంత ఇదిగా చేయటం, రెడ్ క్రాస్ మీలో సొసైటీలో సేవ చేస్తూ నా సొంతంగానే ఇది చేస్తున్నాను. ఎందుకంటే రక్తం ఇప్పుడు ఎవరికి ఏది విధంగా అవసరం వస్తుందో తెలియదు. ఇప్పటి వరకు ఇంటర్నేషనల్ లెవెల్లో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భారతదేశంలో నెల్లూరు జిల్లా, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా Indian Red Cross blood centre మొదటి స్థానంలో ఉంది. ఎందుకంటే క్యాన్సర్ హాస్పిటల్ నడిపించేది ఒక ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భారతదేశంలో, అది నెల్లూరు బ్రాంచ్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో ఉన్నాం. 180 మంది దాకా తలసీమియా పిల్లకాయలకి ఉచితంగా బ్లడ్ ఇస్తున్నామంటే నెల్లూరు జిల్లాలో ఉండే రక్తదాతలు ఇవ్వబట్టి, స్థలదాతలు ఇవ్వబట్టి, ఫౌండర్స్ డొనేషన్స్ ఇవ్వబట్టి ఇది ముందుకు పోతుంది. అందుకని ప్రతి ఒక్క యువత స్వచ్ఛందంగా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తల్లిదండ్రులు మీ బిడ్డల్ని ప్రోత్సహించండి. 18 సంవత్సరాలు నిండిన తర్వాత రక్తదానం చేయండి అని తల్లిదండ్రులు బిడ్డలకి ప్రోత్సహించండి, ఆరోగ్యంగా ఉంటారు. ఈ సందర్భంగా తల్లిదండ్రుల్ని ప్రోత్సహించండి తెలియజేసుకుంటున్నాను. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రజల సేవల్లో ఉండే సొసైటీ, 24 గంటలు మీ సేవలో ఉండేది. ప్రతిదీ డాక్టర్ గారి పర్యవేక్షణలో senior technicians, senior nursing, చీఫ్ మెడికల్ ఆఫీసరు, మంచి చైర్మన్స్, మంచి కమిటీ మెంబర్స్ అందరూ ఒక సేవలు చేసే సంస్థకి ఉన్నారు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీ కానీ, వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, గీతాంజలి కానీ, ప్రతి ఒక్క కాలేజెస్, అదే ఇండస్ట్రీస్ కానీ వాళ్ళు ఇవ్వబట్టే ఈరోజు ఈ స్థానంలో ఉన్నాం. అందుకని ప్రతి ఒక్కరూ రక్తదానం ఇచ్చేది ముందు రావాలని చెప్పి సందర్భం చేసుకుంటూ నమస్కారాలతో రక్తదాతలకి, నెల్లూరు జిల్లాలో ఉండే రక్తదాతలకి, ఇప్పటి వరకు రెండు రెడ్ క్రాస్ స్థలదాతలైనా కానీ, ఫౌండేషన్ సంస్థకి డబ్బులు ఇచ్చిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్క రక్తదాతకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలతో మీ సాయిరాం.